హాయ్ అండి అందరికీ. ఇప్పుడు వచ్చేసి లెహంగా ఓని అనేది స్టిచ్ చేస్తున్నాము. ఈ లెహంగా ఓని మెచ్యూర్ అయిన అమ్మాయికి అయితే స్టిచ్ చేస్తున్నాము. ఈ అమ్మాయి అయితే చాలా సన్నగా ఉందండి. ఈ అమ్మాయికి వచ్చేసి బోట్ నెక్ పెట్టాలి. ఎంత కొలతలతో పెడుతున్నాము ఇప్పుడు వచ్చేసి వీడియోలో చూద్దాము. ఇది వచ్చేసి ఓని అండి. ఇది లెహంగా. రెడీమేడ్లో అయితే లెహంగా తీసుకున్నారు వీళ్ళు. ఈ లెహంగా నడుము వచ్చేసి చాలా పెద్దగా ఉంది. ఈ అమ్మాయికి ఇంత అవసరం లేదు. ఇక్కడ వర్క్ అనేది పట్టి ఇప్పేసి ఈ కుర్చీలు దూరం దూరం ఉన్నాయి కదా, ఈ కుర్చీలు అనేవి దగ్గర దగ్గరగా పెట్టేసి ఈ నడుము అనేది ఇక్కడికి కుట్టేద్దాము. ఎలా కుట్టాను అనేది వీడియోలో చూద్దాము. ఇది వచ్చేసి లో ఇలా మొత్తంగా అంతా విప్పేసి లైనింగ్ను మెయిన్ ఫ్యాబ్రిక్ని డివైడ్ చేసేయాలి. ఇప్పుడు లెహంగా పొడుగు చెక్ చేస్తున్నాము. ఒకవేళ లెహంగా పొడుగు ఉంది అంటే మనం ఏం చేయాలంటే ఇక్కడ ఇలా ఫెల్ట్ అనేది వేసుకోవాలి. ఎందుకంటే తర్వాత కొంచెం ఫ్యూచర్లో మనకి పనికి రావడానికి బెల్ట్ అనేది వేసుకుంటే మనకి మనం కొంచెం హైట్ అయినా కూడా ఈ పట్టి అనేది తిప్పుకోవచ్చు. ఇప్పుడు దీన్ని అయితే నేనేం కట్ చేయడం లేదు, ఇలా పట్టి వేసేసి కుట్టేస్తాను. మళ్ళీ సేమ్ లైనింగ్ కూడా యాజ్ it is దానికి అలానే అటాచ్ చేసేసి ఈ పట్టి అనేది స్టిచ్ చేసేద్దాము. ఇప్పుడు ఈ ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగా బోట్ నెక్ అనేది ఎలా కట్ చేయాలో చూద్దాము. ఈ లైనింగ్ అనేది వాళ్ళే తెచ్చారు. ఫస్ట్ మనం నీళ్ళలో సింక్ చేసుకొని లైనింగ్ పెట్టుకోవాలి. ఈ లైనింగ్ ఎడ్జెస్ ఉంటాయి కదా, దీన్ని స్ట్రైట్గా కట్ చేస్తాం. ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌ ఈ బ్లౌజ్ పొడవు ఎంత ఉందో అంతే పెట్టమన్నారు. మనం పొడవు కొలుచుకోవడానికి బ్యాక్ సైడ్ అనేది కొలుచుకోవాలి.
కింద ఒక పావించు అనేది వదిలేసి పై వరకు కుట్టు వరకు ఒక మార్క్ చేసుకోవాలి. మనం క్లాత్ ఎగస్ట్రా క్లాత్ కోసం ఒక పావించు అనేది మార్క్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత పెద్దవాళ్ళకైతే బోట్ నెక్కి సెవెన్ ఇంచెస్ పెడతాం కదా, ఈ అమ్మాయి సన్నగా ఉంది కాబట్టి ఆరు ఇంచులు పెట్టుకోవాలి. చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు. ఇలా ఒక స్ట్రైట్ లైన్ గీసుకొని ఇప్పుడు నడుము ఎంత ఉందని చూసుకొని మార్క్ చేసుకోవాలి. నడుము అనేది ఎంతవరకు ఉంది, ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ అనేది నేను రెండున్నర ఇంచులు ఎగస్ట్రా పెడుతున్నాను. ఎందుకంటే ప్రిన్సెస్ కట్ కటింగ్ లాగా పోగా ఎగస్ట్రా వస్తే లాస్ట్ కట్ చేసేద్దాం. ఇప్పుడు వచ్చేసి హాఫ్ ఇంచు బోట్ నెక్కి చంకలో రౌండ్ హాఫ్ ఇంచ్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇది ఫ్రంట్ సైడ్ వస్తుంది, ఇది క్లోజింగ్ ఉంది కదా అందుకని ఇది ఫ్రంట్ సైడ్ యూజ్ చేయాలి. అందుకని నేను నెక్ అనేది కట్ చేయడం లేదు, క్యాన్వాస్ పెట్టి డిజైన్ అనేది పెడతాను. పార్ట్ కట్ చేసుకున్న తర్వాత యాజ్ the same ఇదే పార్ట్ని ఇటువైపు పెట్టేసి మళ్ళీ అన్ని మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మాకు మనకు బ్యాక్ సైడ్ నెక్ మనకు ఎంతవరకు వస్తుందో అంతవరకు ఒక మార్క్ అనేది చేసుకోవాలి. కింద ఒక పావించి అనేది వదిలేసి కుట్టు కోసం కొంచెం క్లాత్ వేసి ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ చేసేసి ఒక మార్క్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంకా దీన్ని తీసేసి బ్యాక్ సైడ్ నెక్ వచ్చేసి ఇంతవరకు ఉంది. ఇక్కడ మనము ఏ నెక్ పెడతామో ఆ నెక్తో క్యాన్వాస్ అనేది పెట్టి కట్ చేసుకోవాలి. ఇవి రెండు సేమ్ ఉన్నాయి కదా, అందుకని ఇది వచ్చేసి క్లోజింగ్ ఉండేది ఫ్రంట్ సైడ్ పెట్టుకోవాలి. ఓపెన్స్ ఉన్నాయి చూడండి, ఇవి రెండు ఇవి రెండు ఓపెన్స్ ఉన్న సైడ్ వచ్చేసి బ్యాక్ సైడ్ పెట్టుకోవాలి. ఇది బ్యాక్ సైడ్. ప్రిన్సెస్ కట్టి మొత్తం మనం ఇక్కడే కట్ చేయకూడదండి, దీనికి లైనింగ్ అటాచ్ చేసి అప్పుడు కటింగ్ అనేది చేద్దాము.
దీనికి నేను బాహుబలి హ్యాండ్స్ పెట్టాలనుకుంటున్నాను, అందుకని బాహుబలి హ్యాండ్స్కి పట్టీ అనేది కట్ చేసుకున్నాను. బాహుబలి హ్యాండ్స్ వచ్చేసి పట్టీ నేను నాలుగున్నర ఇంచులు అనేది తీసుకుంటున్నాను. ఇది వచ్చేసి బాహుబలి హ్యాండ్స్కి కింద పట్టీ అండి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని కటింగ్ చేసుకుందాం. ఫస్ట్ ఈ బార్డర్ అనేది డివైడ్ చేసేద్దాము. ఇలా ఫ్రంట్ బ్యాక్ అనేది తీసేసాము కదా. ఇప్పుడు మనకి హ్యాండ్స్కి బాహుబలి హ్యాండ్స్ కోసం నేను ఈ బార్డర్ని అయితే యూజ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం కటింగ్ చేసాం కదా, ఇప్పుడు మిగతాది స్టిచ్ చేసుకుంటూ కటింగ్ అనేది చేసేద్దాము. బ్యాక్ సైడ్ వచ్చేసి బోట్ నెక్లో పైన వచ్చేసి చిన్న రౌండ్ పెట్టేసి కింద స్క్వేర్ అనేది పెడదాం అనుకుంటున్నానండి. మనం ఇక్కడ వచ్చేసి ఆరు ఇంచులు పెట్టుకున్నాం కదా, ఇక్కడ వచ్చేసి ఆరు ఇంచులు పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో మూడు ఇంచులు అనేది షోల్డర్కి వదిలేసి మూడు ఇంచులు అనేది నెక్కి వదిలేద్దాము. ఈ అమ్మాయి సన్నగా ఉంది కాబట్టి మూడు ఇంచులు సరిపోతున్నాయి. ఇక్కడ డౌన్ వచ్చేసి రెండున్నర ఇంచులు. ఇలా బోట్ నెక్ చిన్న పై పైన ఇలా గీసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచు వరకు గ్యాప్ అనేది వదిలేసేయాలి. వదిలేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనకి డీప్ ఎక్కువ కావాలి అంటే ఇదే మెథడ్ని ఇలా గీసుకోవాలి. మనకి డీప్ ఎక్కువ వద్దు అనుకునే వాళ్ళకి మూడు ఇంచులు కుట్లకు పోగా రెండు ఇంచులు రెండున్నర ఇంచులు అయితే వస్తుందండి. ఈ అమ్మాయి సన్నగా ఉంది కాబట్టి ఈ మెథడ్ అనేది సరిపోతుంది. ఇలా పైన వచ్చేసి చిన్న రౌండ్ బోట్ నెక్కి ఇక్కడ మధ్యలో వచ్చేసి పట్టి వస్తుంది బ్యాక్ సైడ్. ఇంకా ఇక్కడ వచ్చేసి స్క్వేర్ నెక్ అనేది గీసాను. ఇప్పుడు దీన్ని కటింగ్ చేద్దాము. ఇలా అయితే వస్తుందండి. ఇప్పుడు దీన్ని స్టిచ్ చేద్దాము.
బ్యాక్ సైడు రెండు అనేవి అవుట్లైన్ వేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ ఫ్రంట్ కూడా స్టిచ్ చేసి పెట్టాను. స్టిచ్ చేసి పెట్టిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ప్రిన్సెస్ కట్ అనేది ఇలా మధ్యకి టర్న్ చేసుకొని, ఈ అమ్మాయి సన్నగా ఉంది కాబట్టి టేపుతో రెండు ఇంచులు అనేవి మధ్యలో మార్క్ చేశాను. మార్క్ చేసి ఇక్కడ వచ్చేసి వన్ ఇంచ్ అనేది మార్క్ చేశాను. మార్క్ చేసి ఇలా షేప్ అనేది ఇచ్చానండి. సన్నగా ఉన్న వాళ్ళకి ఈ మెథడ్ అనేది సరిపోతుంది. ఇప్పుడు దీనిపైనే దీని దీని అనేది వచ్చేసి కట్ చేయకూడదండి. ఈ మెథడ్ వాళ్ళకి కటింగ్ అవసరం లేదు, ఇలానే స్టిచ్ చేసేయాలి. దీనిపైన ఫస్ట్ మనం ఒక కుట్ట అనేది వేసుకోవాలి. ఇట్లా ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా మధ్యకి టర్న్ చేసి కొంచెం కొంచెం తిప్పుకుంటూ మనం కుట్టు వేసాం కదా, ఆ కుట్టు ప్రకారంగా రావాలి. చూడండి, ఇలా మనం ఇలా చాక్ పీస్ మార్క్ వేసాం కదా, ఆ మార్క్ ప్రకారంగా ఒక పావు పావు ఇంచు అనేది కుట్టుకుంటూ రావాలి. దీన్ని కూడా సేమ్ ఇలానే స్టిచ్ చేయాలి. ఇలా రెండు సైడ్లు ఇలా కుట్టేసిన తర్వాత ఇప్పుడు దీనిపైన పై కుట్టు అనేది వేసుకోవాలి. పై కుట్టు వేసేటప్పుడు బ్యాక్ సైడ్ ఉన్న క్లాత్ ఇక్కడ నెక్ సైడ్కి టర్న్ చేయాలి. ఇటు సైడ్ కూడా సేమ్ ఇలానే. చూడండి, ఇలా కుట్టేసిన తర్వాత ఇప్పుడు అవుట్లైన్ అనేది నీట్గా కట్ చేసేద్దాము. కట్ చేసిన తర్వాత ఇక్కడ మనము చంకలో డౌన్ అనేది తీయలేదు కదా, డౌన్ ఇప్పుడు అనేది తీసుకోవాలి.
ఈ ప్రిన్సెస్ కట్లో కూడా చాలా రకాలు ఉన్నాయండి. హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఒక మెథడ్ యూజ్ చేయాలి, సన్నగా ఉన్న వాళ్ళకి ఒక మెథడ్ అనేది యూజ్ చేయాలి, హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఒక మెథడ్ అనేది యూజ్ చేయాలి. ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క మెథడ్ అనేది చూద్దాము. చంక డౌన్ అనేది ఇక్కడ తీసుకున్నాము. ఇలా రెండు సేమ్ పెట్టుకొని ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచు పైన ఇలా కరువులాగా తీసుకోవాలి. ఇలా కనిపిస్తుందా? కొంచెం హాఫ్ ఇంచు పైన చాలు. ఈ ఫ్రంట్ బ్యాక్ అనేది అయిపోయాయి కదండి. ఇప్పుడు హ్యాండ్స్ అనేవి స్టిచ్ చేసుకుందాం. ఈ హ్యాండ్స్ కుట్టడానికి మనం కుచ్చు అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి అని ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు ఈ హ్యాండ్ ఉంటుంది కదా, ఒక హ్యాండ్ అనేది తీసుకుందాం ఫస్ట్. ఒక హ్యాండ్ తీసుకొని ఇక్కడ చంక డౌన్ ఉంది కదా, ఈ చంక డౌన్ దగ్గర నుంచి ఇది ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్, దీన్ని కట్ చేసేద్దాం. చంక ఇది ఉంది కదా, ఇక్కడ నుంచి ఇలా ఇలా కొలుచుకుంటూ వెళ్ళాలి. మనకి క్లాత్ ఇంతవరకు వస్తుంది, ఇంతవరకు వస్తుంది కదా. ఇక్కడి నుంచి ఇలా టర్న్ చేసి ఒక కుచ్చు అనేది పెట్టుకోవాలి. మనం శారీకి కుచ్చు పెడతాం కదా, అలా అలా కుచ్చు పెట్టుకుని టర్న్ చేసిన తర్వాత మనకి ఇక్కడ మడత పడింది కదా, ఇలా ఫోల్డ్ అయింది కదా, ఇక్కడికి చాక్ పీస్తో మార్క్ పెట్టుకొని కుచ్చు అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసామంటే మనకి హ్యాండ్ అనేది జాయింట్ వేసేటప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మనం మార్క్ చేసాం కదా, ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం కుచ్చు పెట్టేది. చిన్న చిన్నగా పెట్టుకుని రావాలి హ్యాండ్స్కి, బాహుబలి హ్యాండ్స్కి. మనకి ఇంకొక మార్క్ ఎంతవరకు వస్తుందో అంతవరకు అనేది ఇలా కుట్టుకోవాలి. దీని తర్వాత మనం ఇక్కడ కూడా సేమ్ ఇలానే మనకి ఇక్కడ కుచ్చొచ్చింది కదా, ఈ కుచ్చుని ఇలా పెట్టకుండా ఇటువైపుకి టర్న్ చేయాలి. అర్థమైందా? ఈ కుచ్చులు అనేవి ఇటు సైడ్ పెట్టాం కదా, ఇటు సైడ్ వచ్చేసి ఇటు సైడ్ పెట్టుకుంటూ రావాలి, ఆపోజిట్ సైడ్. మనం కుచ్చు పెట్టేటప్పుడు క్లాత్ అనేది ఈక్వల్గా రావాలి.
చూడండి, ఇలా మనం ఇలా కుట్టామంటే పఫ్ అనేది ఇలా వస్తుంది. ఇప్పుడు ఇది కుట్టాం కదా, ఇంకొక హ్యాండ్ అనేది రెడీ చేసుకుందాం. ఇలా రెండు హ్యాండ్స్ కుట్టి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు బాహుబలి హ్యాండ్స్ కింద పట్టి అనేది రెడీ చేద్దాము. కింద పట్టి కోసము మనకు మన క్లాత్ అనేది ఇది ఒక్కటే మిగిలిందండి, దీంట్లోనే యూస్ చేద్దాము. మనం వచ్చేసి నాలుగు ఇంచుల పట్టి అనేది కట్ చేసి పెట్టాను కదా నేను కటింగ్లో. ఈ నాలుగు ఇంచుల పట్టి అనేది దీనిపైన పెట్టి ఫస్ట్ స్టిచ్ చేసుకుందాము. ఇక్కడ బార్డర్ వచ్చింది కింద, ఈ బార్డర్ ప్రకారంగా ఫస్ట్ స్టిచ్ వేసుకుందాము కింద. దీనిపైన అంగి కుట్టు అనేది వేద్దాము. ఇలా కుట్టిన తర్వాత మనకి ఎడ్జెస్ ఏమైనా ఉన్నాయేమో ఒకసారి చెక్ చేసుకొని ఒకసారి అయితే మళ్ళీ కట్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు హ్యాండ్స్ని డివైడ్ చేసి ఈ హ్యాండ్స్ని మనం బాహుబలి హ్యాండ్స్ లాగా కట్ చేసాం కదా, దీన్ని దీనిపైన పెట్టి స్టిచ్ చేద్దాం. దీన్ని వచ్చేసి నేను ప్యాక్ చేస్తున్నానండి. ప్యాక్ చేయడానికి ఇది కింది సైడు, ఇది పై సైడు. కింది సైడ్ వచ్చేసి దీనిపైన ఇలా పెట్టేసి మనకి ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ అటువైపు ఇటువైపు కొంచెం వదిలేసి మధ్యలోకి అనేది స్టిచ్ వేసుకోవాలి.
దాని తర్వాత ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ని దీనిపైన పెట్టి ఇంకొక మళ్ళీ ఇంకొక స్టిచ్ అనేది వేయాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా లోపల నుంచి మళ్ళీ హ్యాండ్ అనేది బయటికి తీసేయాలి. ఇలా వేయడం వలన ఇక్కడ పీసులు అనేవి బయటికి రాకుండా ఉంటాయండి. ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. దీనిపైన అంగి కుట్టు అనేది ఒకటి వేద్దాము. దీనికి హ్యాండ్స్కి లేస్ అనేది ఇచ్చాడు కదా, ఈ లేస్ అనేది ఈ బార్డర్ పైన పెట్టేద్దాము. ఇదిగోండి ఇలా ఇలా కుట్టేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి బ్లూ కలర్ బార్డర్ కనిపిస్తుంది కదా, ఈ బార్డర్ కనిపించకుండా ఈ బార్డర్ని ఇలా లోపల వరకు టర్న్ చేసి ఇలా ఇంకా కుట్టు అనేది వేసేద్దాము. ఈ బార్డర్ కనిపించడం వలన దానికి లుక్ అనేది రాదండి, అందుకని ఇలా ఆ బార్డర్ని లోపల టర్న్ చేసేసి కుట్టు అనేది వేసేద్దాం. చూడండి, బాహుబలి హ్యాండ్ అనేది రెడీ అయిపోయింది. చూడడానికి లుక్ బాగుంది కదా. ఇప్పుడు వచ్చేసి బ్లూ కలర్ వచ్చింది కాబట్టి పట్టి అనేది ఆపోజిట్ కావాలి. మళ్ళీ ఇక్కడ ఈ నేవీ బ్లూ బార్డర్ వచ్చింది కాబట్టి ఇంకా హైలైట్ ఉంది. ఇలా లోపల వైపు కూడా పీసులు అనేవి ఏం కనిపించకుండా ఫినిషింగ్ అనేది ఇలా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఒక హ్యాండ్ అనేది రెడీ అయింది కదా, ఇంకొక హ్యాండ్ కూడా సేమ్ ఇలానే కుట్టుకుందాం.
బ్లౌజ్ మొత్తము జాయింట్స్ అనేవి అన్నీ వేసేసానండి. హ్యాండ్స్ కూడా అటాచ్ చేసేసాను. ఫ్రంట్ నెక్కి ఇలా లేస్ అనేది వేసేసాను. బ్యాక్ సైడ్ కూడా సైడ్ నెక్కి పైపింగ్ అనేది వేసి మళ్ళీ దానికి ఒక పావు ఇంచ్ అనేది వదిలేసి లేస్ అనేది అటాచ్ చేశాను. ఇప్పుడు వచ్చేసి సైడ్ జాయింట్స్ అనేది వేసుకుంటే బ్లౌజ్ అనేది పూర్తయిపోతుంది. ఫ్రంట్ సైడ్కి ఫ్రంట్ సైడ్ మార్క్స్ ఇలా వేసుకోవాలి. బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఇలానే ఇలా మార్క్ వేసుకున్న తర్వాత ఇప్పుడు స్ట్రైట్ లైన్ అనేది వేసుకుందాం. చూడండి, ఇక్కడ ఒక జాయింట్, ఇక్కడ ఒక జాయింట్ వచ్చింది కదా. ఈ జాయింట్స్ని ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి వచ్చింది. మనం సెంటర్కి అనేది కుట్టు వేయాలి. సైడ్ జాయింట్స్ అనేవి కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు అవుట్ఫిట్ ఎలా ఉందనేది చూద్దాము. ఎంత సన్నగా ఉందంటే ఈ అమ్మాయి అంత సన్నగా ఉంది. కనిపిస్తుందా? ఈ అవుట్ఫిట్ అనేది మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.